Telugu cinema ఇండస్ట్రీకి పాన్ ఇండియా రేంజ్లో ఓ మంచి గుర్తింపు అయితే ఉంది. ఇక ఇప్పటి వరకు రాజమౌళి లాంటి స్టార్ డైరెక్టర్ పాన్ ఇండియాలో సూపర్ సక్సెస్లను సాధిస్తూ ముందుకు సాగిన విషయం మనకు తెలిసిందే. ఇక దానికి తగ్గట్టుగానే ఆయన చేసిన ప్రతి సినిమా యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో మంచి విజయాలను సాధిస్తూ ముందుకు దూసుకు వెళ్తున్నాయి. ఇక sandeep reddy vanga లాంటి దర్శకుడు సైతం ప్రభాస్తో చేస్తున్న spirit సినిమాతో భారీ విజయాన్ని సాధించాలనే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మరి ఈ సినిమాతో అయినా రెండు వేల కోట్లకు పైన కలెక్షన్లు రాబట్టాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే దాదాపు ఈ సినిమా కోసం ఆరు వందల కోట్ల బడ్జెట్ ని కూడా కేటాయిస్తున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక రాజమౌళి మహేష్ బాబుతో చేస్తున్న పాన్ వరల్డ్ సినిమా రిలీజ్ అయితే తెలుగు సినిమా స్థాయి వరల్డ్ లెవెల్కి వెళ్ళిపోతుంది. కాబట్టి పాన్ ఇండియాలో మంచి దర్శకులుగా గుర్తింపు సంపాదించుకున్న తెలుగు దర్శకులందరూ పాన్ వరల్డ్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశాలైతే ఉన్నాయి. మరి అక్కడ కూడా ఎవరెవరు సక్సెస్లను సాధిస్తారు, ఎవరు డిజాస్టర్లను మూటగట్టుకుంటారు అనేది కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఇక sandeep reddy vanga లాంటి దర్శకుడు గ్రాఫిక్స్ కి పెద్దగా ప్రాధాన్యం అయితే ఇవ్వడు. కంటెంట్ బేస్డ్ సినిమాలను చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు. కాబట్టి ఆయన సినిమాలు పాన్ వరల్డ్ లో ఆడతాయా అనే ధోరణిలో కూడా కొన్ని అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. మరి ఏది ఏమైనా కూడా sandeep reddy vanga లాంటి దర్శకుడు యావత్ వరల్డ్ సినిమా ప్రేక్షకులను మెప్పించగలిగే కెపాసిటీ ఉందని ఇంతకు ముందు కూడా ఆయన చెబుతూ వచ్చాడు. కాబట్టి ఆయన సినిమాలకు పాన్ వరల్డ్ లో ఢోకా లేదనే చెప్పాలి.